జమ్మికుంట పట్టణంలోని కొండూరు కాంప్లెక్స్ లో భద్రాద్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ను చైర్మన్ చెరుకు కృష్ణమూర్తి ప్రారంభించారు. జమ్మికుంట పట్టణంలోని కొండూరు కాంప్లెక్స్ లో భద్రాద్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ను చెరుకు కృష్ణమూర్తి ప్రారంభించగా స్ట్రాంగ్ రూమ్ ను డాక్టర్ ముక్కా రాము, క్యాష్ కౌంటర్ ను జిల్లా సహాయ కార్యదర్శి సముద్రాల రామానుజాచార్య ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్యాంక్ చైర్మన్ కృష్ణమూర్తి మాట్లాడుతూ 1997వ సంవత్సరంలో మొదటిసారిగా ఖమ్మం జిల్లాలో భద్రాద్రి రాముని పేరిట భద్రాద్రి కోఆపరేటివ్ ప్రారంభించడం జరిగిందని, జమ్మికుంటలో ప్రారంభించిన బ్యాంక్ 23 వద్దని పేర్కొన్నారు. ఈ బ్యాంకులో 70,000 మంది ఖాతాదారులతో పాటు 1000 కోట్ల టర్నోవర్ జరుగుతుందని వెల్లడించారు. ఈ బ్యాంకులో గృహంతో పాటు చిన్న తరహా పరిశ్రమలకు, ఉన్నత విద్యలకు అవసరమైన రుణాలు ఇవ్వటం జరుగుతుందని వెల్లడించారు. కార్యక్రమంలో ఉదయ ప్రతాప్, వేములపల్లి వెంకటేశ్వరరావు, సీఈఓ దాసరి వేణుగోపాల్తో పాటు జమ్మికుంట పుర ప్రముఖులు పాల్గొన్నారు.
బృహస్పతిర్దేవాః యజమానం నిర్తాదు. ఓం ధ్రువం దేవా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు.
డాక్టర్ గారు, కొబ్బరికాయ.
ఓం యా పుష్పాయ.
శాలువా తీసుకురండి. జమ్మికుంటలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భద్రాద్రి బ్యాంక్కి 1997 అక్టోబర్ 4వ తారీఖున ఖమ్మం బేస్డ్గా ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ఖమ్మం జిల్లాలో భద్రాద్రి రాముడు ఉన్నాడు కాబట్టి దీనికి భద్రాద్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ లిమిటెడ్ అని చెప్పి పేరు పెట్టుకోవడం జరిగింది. ఇది ఈరోజు ఆ రోజులలో 50 లక్షల రూపాయలతోని స్టార్ట్ చేయడం జరిగింది. ఫర్దర్గా తర్వాత ఈ రోజు వచ్చేసరికి సుమారు 60 కోట్ల రూపాయలు ఇవాళ డిపాజిట్స్ కాదు, ఇది నిల్వ ధనం. అంటే వచ్చినటువంటి 1997 నుంచి ఈ రోజు మట్టి కాక వచ్చినటువంటి డబ్బులలో నుంచి ఓన్లీ డివిడెండ్ పరంగా మిగిలిన డబ్బులు 60 కోట్ల రూపాయలు మనకు షేర్ క్యాపిటల్ కింద ఉంటుంది అనమాట. అంటే వ్యాపారస్తుడికి ఏదంటే నిల్వ మనకు ఏదైతే పార్ట్నర్స్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పేసి అంటాం కదా, ఆ విధంగా ఇన్వెస్ట్మెంట్ లాగా ఉంటుంది అనమాట.
అయితే మాకు 1000 క్రోర్స్ బిజినెస్ ఇది. 600 కోట్ల రూపాయలు డిపాజిట్లు ఉన్నాయి, 400 కోట్ల రూపాయలు అడ్వాన్సెస్ తోని ఈ విధంగా ఉంటుంది. ఇది 23వ బ్రాంచ్ ఇది ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ జమ్మికుంటలో ఉన్నటువంటి పుర ప్రముఖులు, వ్యాపార వర్గాలు అందరూ కూడా మా బ్యాంకుని ఆశీర్వదించి మంచి డెవలప్మెంట్ కోరుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా ఈ యొక్క సమాచారం తెలియపరుస్తున్నాను.